నా ఆట పోవడానికి రీజన్ నువ్వే కాదని ప్రూవ్ చేయి. ఆ తర్వాత గౌరవ్ని నామినేట్ చేశాడు డీమాన్. నేను రెబల్ కాదని తెలిసి కూడా నువ్వు నన్ను రెబల్ అని చెప్పి రేస్ నుంచి తీసేలా చేశావు అంటూ డీమాన్ తన పాయింట్ చెప్పాడు. నెక్స్ట్ భరణి వచ్చి దివ్యని నామినేట్ చేయడం అందరికీ షాక్ ఇచ్చింది. నా గేమ్ నీ వల్ల పాడవలేదు, నేను నీ వల్ల బయటికి వెళ్ళలేదు అనేది నాకు తెలుసు, కానీ హౌస్ మేట్స్కి అది ప్రూవ్ చేయాల్సిన బాధ్యత నీపై ఉంది. నువ్వు నామినేషన్కి వెళ్ళి సేఫ్గా వచ్చి ఇది ప్రూవ్ చేయాలి అంటూ భరణి అన్నాడు. అది మీకు తెలిసినప్పుడు మీరు నన్నెందుకు నామినేట్ చేస్తున్నారు అంటూ దివ్య ఫైర్ అయింది. అది తప్పని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీకుంది అని భరణి అన్నాడు. దీనికి మీరు వెళ్ళిపోయింది నా వల్లే అని ఎవరూ అనలేదు, బాండింగ్స్లో నేను ఒక్కదాన్నే ఉన్నానా అని దివ్య ఫైర్ అయింది. టైం వచ్చినప్పుడు అందరి గురించి మాట్లాడతాను, ఇప్పుడు నువ్వు విను అంటూ భరణి రెచ్చిపోయాడు. ఇష్టం వచ్చినట్లు పాయింట్లు చెప్తే భరణి వాదనకి దివ్య అసలు ఒప్పుకోలేదు. అసలు ఇది రీజన్ ఏంటి? ఆల్రెడీ దీని మీద సంజన గారు నన్ను నామినేట్ చేశారు. ఆ వారం నేను ఆడియన్స్ ఓటింగ్ ద్వారా సేవ్ అయ్యి ఆ వాదన తప్పని ప్రూవ్ చేశాను. మళ్ళీ ఇప్పుడు మీరు అదే పాయింట్ మీద నామినేట్ చేయడం ఏంటి అంటూ దివ్య క్వశ్చన్ చేసింది. ఇదే టాపిక్ ప్రతి వీక్ నడుస్తుంది అంటూ భరణి అన్నాడు. నా వల్ల మీరు బయటకెళ్ళలేదు, అది బల్లగుద్ది చెప్తా. మీ ఇష్టం వచ్చినట్లు ఏ పాయింట్కి పడితే ఆ పాయింట్కి నన్ను నామినేట్ చేస్తే అది మీదే బాధ్యత అని దివ్య అంది. అంటే నీకు లేదా ఆ రెస్పాన్సిబిలిటీ అని భరణి అడిగాడు. నా వల్లనే మీరు బయటికి వెళ్ళిపోయినట్లు మీకు అనిపించిందా అని దివ్య మొక్కం మీదే అడిగింది. అందరూ అన్నారు కదా అని భరణి అనగానే అందుకు నన్ను నామినేషన్స్లో పడేస్తారా అంటూ దివ్య అరుస్తూనే ఉంది.